హాయ్ అందరికీ, welcome back to my channel daily vlogs one four three. బద్ధకం లేకుండా ఈరోజు అయితే అమ్మ టేస్టీ టేస్టీ కారాలు, జంతికలు అంటారు, ఇంకా చక్రాలు అయితే చేసేసిందబ్బా. చాలా అంటే చాలా టేస్టీగా, అస్సలు శనగపిండే లేదు, ఎంత బాగా వచ్చాయంటే చూడండి ఒకసారి. చాలా అంటే క్రిస్పీగా, కడుపు ఉబ్బరం వచ్చిద్ది అనేది కూడా లేదు పిల్లలకి, మంచిగా అయితే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇక అమ్మ అయితే న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి పండగ కదా, ఇలా పేడతో అలికి ముగ్గులు అయితే పెట్టింది. కలర్స్ అయితే నేనే దిద్దాను అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారు కదా? నేను కూడా అయితే చాలా బాగున్నాను. టూ డేస్ నుంచి చాలా అయితే బిజీ అనమాట. ఎందుకంటే స్వామి అయ్యప్ప మాల భజన అయితే పెట్టుకున్నాము, అందువల్ల రెసిపీస్ అయితే లేవన్నమాట. ఇక ఈ రోజు అయితే నిన్నే భజన అయితే అయ్యింది. ఫుల్ టైర్డ్ అయిపోయాను అసలు, ఎంత నీరసంగా ఉందో. అయినా రెసిపీస్ అసలు మళ్ళీ స్టాప్ అయిపోతున్నాయి అని చెప్పేసి. ఇక ఈ రోజు అయితే మనం చక్రాలు అనేవి అసలు ఎటువంటి శనగపిండి వేయకుండా చాలా అంటే చాలా క్రిస్పీగా ఉండే, చూసారా? వీటిలో ఏమేమి వేసాను, అసలు ఏం జరుగుతుందో చూసేసాయండి. చాలా అయితే బాగుంటాయి chakralurecipe. దీంట్లో వల్ల మన బియ్యము, పచ్చిశనగపప్పు, ఇంకా కొంచెం మినపప్పు ఒక కప్పు, ఇంకొకటి వచ్చేసరికి సగ్గుబియ్యం కప్పు అయితే కలిపాను అనమాట. ఈ కొలతలు కూడా నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. పదండి మనం అయితే వెళ్ళిపోదాం. మా స్వామి భజన ఎలా జరిగిందో చిన్న క్లిప్పు పెడతాను, ఒకసారి చూసేసేయండి.
బాల అందర రాజుకు దొరికిన స్వామి,
అందల రాజుకు దొరికిన స్వామి,
అందల రాజుకు దొరికిన స్వామి,
అందల రాజుకు దొరికిన స్వామి,
హరిహర సుతవో అయ్యప్ప స్వామి,
హరిహర సుతవో అయ్యప్ప స్వామి,
శబరి పీఠంపై వెలసిన స్వామి,
శబరి పీఠంపై వెలసిన స్వామి,
స్వాగతం సుస్వాగతం,
స్వాగతం సుస్వాగతం,
స్వాగతం.
ఇక జంతికల పిండికి నేను చూడండి రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. లావు బియ్యము, ఇంకా వీటిలో కొంచెం జిగురు ఉండిద్ది అనమాట. మనం శనగపిండి వేయకపోయినా మంచిగా అయితే క్రిస్పీగా వస్తాయి కారాలు. అందుకని ఒక కప్పు ఏదైతే ఉందో ఆ కప్పు తీసుకొని ఆ కప్పుతో ఆరు కప్పులు బియ్యం అయితే పోసాను అనమాట. చూడండి కొంచెం లావుగా ఇవి ఇప్పుడు వచ్చే రేషన్ బియ్యం అనేవి మంచిగా జిగురుగా అయితే ఉంటున్నాయి. దాంట్లో ముప్పావు కప్పు ఏమో ఇక సగ్గు బియ్యము, ఇంకా ఒక ముప్పావు కప్పు ఏమో మినప్పప్పు, ఇంకా ముప్పావు కప్పు ఏమో పచ్చిశనగపప్పు, అంతేనబ్బా.
ఇక మొత్తాన్ని కలిపేసి మిక్సీ పట్టడానికి వీలు కాదు, కానీ మిల్లులో గ్రైండ్ చేసుకొస్తే మాత్రం చాలా అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా అంటే బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి పండగలకి పబ్బాలు కానీ కాకుండా పిల్లలకి ఎప్పుడన్నా ఏదైనా తినాలన్నప్పుడు ఒక రెండు గ్లాసులు బియ్యం వేసుకొని మంచిగా అలా అప్పటికప్పుడైనా మిక్సీ చేసేసుకొని శుభ్రంగా చేసుకోవచ్చండి. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అమ్మ అంది ఇక గ్రైండ్ చేసుకొస్తాను అంది. చూడండి, నేను ఇందాక చూపించిన బ్యాటర్ మొత్తం కూడా మంచిగా ఫైన్ పౌడర్ లాగా అమ్మ మిల్లు చేసేసింది. ఇక మా ఇంట్లో అవైలబుల్గా అమ్మ పార్ట్ టైం జాబ్ వచ్చి పిండి మిషన్ ఉందన్నమాట అమ్మకి. ఇక అది యూజ్ చేసుకుంటూ ఉండిద్ది. పండగలకి అలా వస్తూ ఉంటారు. ఇక గ్రైండర్ అవన్నీ ఉంటాయి. ఇక అందుకని చెప్పేసి ఇక మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మిల్లు దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన రెసిపీస్కి కూడా సరిపోతుంది. ఇక అమ్మ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొచ్చింది. ఇక పొయ్యి అయితే వెలిగిస్తుంది అనమాట. ఇక నేను ఈలోపు కావాల్సినవన్నీ తీసుకొచ్చేసి ఇక పిండిలో నువ్వులు వాము వేసాను కదా, తర్వాత అమ్మ ఉప్పు కలిపిన నీళ్ళు అనమాట. ఉప్పు కళ్ళుప్పులో కొంచెం వాటర్ అనేది కలిపి ఇలా కరిగించేసి పోసిద్ది. అంటే సాల్ట్ వేయదనమాట, ఎందుకంటే అమ్మకి చిన్నప్పటి నుంచి అలవాటు అంటే ఇక ఉప్పు కలిపి నీళ్ళే వేసిద్ది అనమాట. వీటిలో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇంకేమి వేసే పని లేదబ్బా. అంటే మేము మా పిల్లలకి ఇక కడుపు ఉబ్బరం గ్యాస్ వస్తాయి అని చెప్పేసి ఎప్పుడో మానేసాం చక్రాల్లో శనగపిండి యూజ్ చేయడం. ఎప్పుడు నేను చేసిన కడుపు ఉబ్బరం రాకుండా ఉండడానికి బియ్యపిండిలో పాలు పోసి చేస్తాను. ఉప్పు కారం బియ్యపిండి పాలు అంతే, నాలుగిటితో చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక అవి లేకపోతే మజ్జిగ చక్రాలు అనమాట, చల్ల చక్రాలు అంటారు చూసారా, అదేమో మా అత్తయ్య చెప్పారు, మజ్జిగగా పులిసిన మజ్జిగ కానీ పెరుగు కానీ ఉంటే శుభ్రంగా చిక్కగా మజ్జిగ చేసేసి అలా మజ్జిగ చేసింది బియ్యపిండిలో పోసి ఉప్పు కారం వేసి ఇక వేడి వేడి నూనెలో చక్రాల్లాగా అద్దుకోవడం అనమాట. వాటి ద్వారా కూడా అసలు కడుపుబ్బరం అనేది రాదనమాట. చల్ల చక్రాలు అంటారు, ఇది మా అత్తయ్య చెప్పారు. ఇక పాల చక్రాలు వచ్చేసరికి మా ఆంటీ మేము అద్దెకుంటున్న పక్కనే ఉంటారు అనమాట. పిల్లలకి కడుపుబ్బరం వస్తుందా అంటే అని అంటే ఇక అప్పుడు ఆవిడ చెప్పారు పాల చక్రాలు చేసి ఎన్ని తిన్నా ఏం కాదు ఏ వయసులో వాళ్ళకైనా అంటే ఇక అప్పుడు పాల చక్రాలు ట్రై చేస్తాను అనమాట. ఈ రెండే గత మా పెద్దోడికి నర్సరీ నుంచి స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్సుల్లో స్నాక్స్ బాక్స్గా పంపించాలి కదా, మేము బయట ఫుడ్స్ అలాంటివి ఏమి ఇప్పిము పెట్టం కాబట్టి ఇక ఈ చక్కెర చక్రాలు ఏమైనా ఇంట్లో పెట్టినవే చేసినవి పెడతాను కదా. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ పాల చక్రాలే తప్పితే ఇక అదే విధంగా నేను రాగి పిండి బియ్య పిండి కొంచెం కలిపేసి ఈ పాలు పోసైనా రాగి చక్రాలు కూడా చేస్తానన్నమాట. ఇక ఇవే ఇలానే పిండిలు కొంచెం హెల్దీ హెల్దీగా పెట్టుకొని దాంట్లో పాలు పోసుకొని ఇక మురుకుల్లాగా చక్రాల్లాగా జంతికల్లాగా ఒత్తుకుంటాను. చాలా అంటే సాఫ్ట్గా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అసలు ఏ ప్రాబ్లము రాదనమాట. ఇక ఇప్పుడు కూడా మనం ఆరు గ్లాసులకి ఒక కప్పు మాత్రమే పచ్చిశనగపప్పు యాడ్ చేసాం కదా, ఇంకా శనగపిండి ఎక్కువ యూజ్ చేయలేదు కాబట్టి అంతగా ఏం ఉండదు, మంచిగా పిల్లలు తింటారు. చూడండి, అమ్మ అయితే గోరువెచ్చని నీళ్లు కానీ లేకపోతే చన్నీళ్ళు అయినా పర్లేదు, రూమ్ టెంపరేచర్ బిందెలో నీళ్ళు పోసేసి శుభ్రంగా పీసినట్లు మొత్తం కలిసేలాగా ఉప్పు కారం నువ్వులు వాము వేసాం కదా, మంచిగా గట్టిగా ఒత్తుకు ఒత్తుకుంటా అనమాట. చపాతీ పిండిని ఎలా అయితే ఒత్తుకుంటామో ఆ విధంగా పిండి కలిపే విధానంలోనే అయితే ఉండిద్ది చక్రాలు సాఫ్ట్గా వచ్చేది. ఇలా కలుపుకుంటూ అమ్మ అయితే చేసేస్తుంది. మీరు ఏ విధంగా చక్రాల రెసిపీ జంతికల రెసిపీ తయారు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమన్నా వేస్తారా అది. ఇక అమ్మ అయితే ఇక పొయ్యి ముట్టించేసి నూనె పెట్టేసింది. ఇక జంతికల గొట్టం ఉంటుంది కదా, దాంట్లోకి అయితే నేను పిండిని అయితే వేసేస్తున్నాను. కొంచెం లావుదే పెట్టుకున్నాను అనమాట చక్రాల సైజుది, ఎందుకంటే దీంట్లో మనం నువ్వులు వేసాము, నువ్వులు అడ్డం పడకుండా సన్న చక్రాలు రావు. ఇంకా వాము కూడా మనం కొంచెం కూడా నేను మిక్సీ చేయలేదు, డైరెక్ట్ వేసేసాను కాబట్టి కొంచెం లావుయ్యే వేసి ఈ విధంగా చక్రాలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం. ఈసారి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. హోటల్ స్టైలు మామూలుగా స్వీట్ షాప్ స్టైల్లో సేవ్స్ ఉంటాయి కదా, ఓన్లీ శనగపిండితో అవి. ఇంకా చక్రాల్లో మేము కొన్ని రకాలు చేసుకుంటూ ఉంటాం కదా, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అయితే బాగుంటాయి. ఎందుకంటే ఇవన్నీ మేము ఎప్పుడు పిల్లలకి స్నాక్స్కి బయట ఏం కొనను కాబట్టి ఈ చెక్కలు చక్రాలు అనేవి పండగకి పబ్బానికే కాకుండా నేను ప్రతి నెల నెల చేసే వంటకాలేనమాట ఇవి. వీటిల్లో తేడా అయితే ఏమీ ఉండదు. పిల్లలు తినడానికి బయట పావు కిలో యాభైలు నలభైలు పెట్టి కొనాలంటే ఇబ్బంది అని చెప్పేసి ఇలా ఒక పది రోజులకి ఇరవై రోజులకి సరిపడా చెక్కలు చక్రాలు చేస్తే ఇక పిల్లలు స్కూల్కి బాక్సుల్లోకి తీసుకెళ్తారు, ఇక అప్పుడప్పుడు తింటూ ఉంటారనమాట. ఇదైతే మా నాన్న ఎప్పుడు తిడతాడు, ఎందుకంటే ఎవరైనా పండక్కి ఎప్పుడో చేస్తారు, మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు వండుతానే ఉంటావు అనేసి అంటూ ఉంటాడు. మరి ఏం చేస్తాం, బయట ఏమో పడతావు పడవు, వాటిల్లో ఏమో గ్యాస్లు వస్తాయి ఎందుకులే నాన్న అని మేమే వండుకుంటాం అంటే ఇక మా అమ్మ కూడా హెల్ప్ చేసిద్ది అనమాట. నా పా పాత ఛానళ్ళు చూసే వాళ్ళకైతే తెలిసేది, ఎందుకంటే నెల నెల ఏయో ఒకటి వండుతానే ఉంటా పిల్లల కోసం తింటారని చెప్పేసి. ఇక మా చిన్నోడు వచ్చాడు, ఒత్తుతాడంట తను కూడా, అమ్మ నేను ఒత్తుతా నేను ఒత్తుతా అనేసి అంటున్నాడు. లాస్ట్లో ఒత్తిస్తాలే అని చెప్పాను. ఇక అమ్మ అయితే బయట చింతపండు అయితే వచ్చిందంట, కేజీ వంద రూపాయలంట. వెళ్ళింది, ఎలా ఉంది మంచిగా ఉంటే ఒక కేజీ తెద్దాం అన్నట్లు వెళ్ళింది. ఇక నన్ను వేయమని చెప్పింది అబ్బా.
నువ్వులే నువ్వులే ఆడ. నువ్వులే, నేను తర్వాత చెప్తాను.
ఈయన చూసారా ఏం ప్రయోగాలు చేస్తాడో, ఒత్తుతా ఒత్తుతా అనేసి అంటున్నాడు.
నువ్వులే ఆడ.
ఇక నేనైతే ఇక అమ్మొచ్చేలోపు రెండు మూడు చక్రాలు అయితే చేసేసాను. ఈ సంక్రాంతి పండగకి పిండి వంటలే కాబట్టి ఇక రే ఈ టెన్ డేస్ మన వీడియోస్ అన్నీ కూడా మంచి మంచి పిండి వంటలు ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇక పాత పిండి వంటల్లాగా మన రాగి చెక్కలైనా చేసుకోవచ్చు, కొంచెం పిల్లలకి హెల్తీగా పెట్టుకోవాలనుకుంటే. హెల్తీగా ఉన్న అన్ని రకాల రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీ వరకు అయితే వచ్చేసిద్ది ఈజీగా. అది కనుక బెల్ ఐకాన్ క్లిక్ క్లిక్ చేయకపోతే నోటిఫికేషన్ రాదు, నేను పెట్టింది ఎప్పుడుకో చూడాల్సి వస్తుంది. అయినా పర్లేదు, మీకు ఎప్పుడైతే చూడాలనిపిస్తే అలా నోటిఫికేషన్ వస్తుంది కదా, ఇక చూసుకొని తీరిగ్గా ఉన్నప్పుడు ఫుల్ వీడియో మొత్తం వ్లాగ్ చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది అమ్మ అయితే చింతపండు తెచ్చేసింది, పులుపు తక్కువదన్నమాట, కొంచెం అంత పులుపు ఏం లేదు. ఎందుకమ్మా బయట అయితే ఇంకా కాస్ట్లీగా గింజలు లేకుండా ఉన్నాయి కదా, ఇన్స్టెంట్గా అయిపోయిద్ది కదా అని అంటే, ఏమో ఉండిద్ది ఎప్పటికన్నా అద్దద్దా అన్నప్పుడు వంద రూపాయలకి ఏమొస్తుందిలే అని తెచ్చింది. కాకపోతే గింజలు ఉన్నాయి వీటిలో. ఏ పులుసులు ఇక సాంబార్లు ఇలాంటివి చేసినప్పుడు గింజలు ఉన్న ఏం ప్రాబ్లం ఉండదు కదా, నానేసేసి కొంచెం ఉప్పు వేసేసి బాగా పిసికేసి పిండేసిద్ది రసాన్ని, చింతపండు రసాన్ని. అందువల్ల తీసుకొచ్చింది. ఒక అందది బాగానే ఉంది, అంత పులుపు లేదు. అయినా ఈ మధ్య పులుపులు ఎక్కువ తింటున్నా బాగోట్లేదు అని అంటుంది మా అమ్మ, గ్యాస్ ప్రాబ్లం ఇలా పులుపు పడట్లేదు అనేసి అంటుంది. అందుకనే ఇక వాళ్ళు వదిలేశారు. చూసారా, సూపర్ టేస్టీ చక్రాలు అయితే రెడీ అయిపోయినాయి అండి. చాలా అయితే బాగున్నాయి. ప్లీజ్ మన